హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎండు చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అండ్ చేపల పేరు వచ్చేసి ఎండు నెత్తళ్ళండి. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండు నెత్తళ్ళు తీసుకున్నానండి. దానికి క్వాంటిటీ అనేది నేను కరెక్ట్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడం వస్తుంది. అలాగే టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని చూపిస్తున్నాను కదా, ఇది ఎండు నెత్తళ్ళు. దీన్ని హెడ్ పార్ట్ వరకు రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం స్మెల్ వస్తుంది. సో స్మెల్ పోవడానికి మనం ఏం చేయాలంటే హెడ్ పార్ట్ని రిమూవ్ చేసిన ఎండు నెత్తల్ని కాగిన ఆయిల్లో యాడ్ చేసి మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు అలాగే చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే స్మెల్ అనేది కంప్లీట్గా పోతుంది. ఆ తర్వాత మనం వీటిని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయల్ని దంచి దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ కర్రీ అంతటిని మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. అలాగే తాలింపు కూడా చాలా ఇంపార్టెంట్. ఏ కర్రీకైనా తాలింపు వల్లే మంచి టేస్ట్ వస్తుంది. సో తాలింపులో ఏది మిస్ కాకుండా మనం చూసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు కంప్లీట్గా మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమాటా మీడియం సైజు ఒకటి సరిపోతుందండి, ఎందుకంటే మనం దీంట్లోకి చింతపండు కూడా యూజ్ చేస్తాం కాబట్టి టమాటా కొంచెం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు, ఉప్పు వేసుకొని ఇది టమాటా కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోండి. టమాటా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా కారం, మరొకసారి సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి కంపల్సరీగా ధనియాలు అండ్ జీలకర్ర వేయించి పొడి చేసుకున్నవి దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇవి రెండు కంపల్సరీగా ఉండేలా చూసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఉంటే. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే నిమ్మపండంత సైజ్ చింతపండుని వాటర్లోకి నానబెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ పాటు నానిన తర్వాత నేను చింతపండు గుజ్జు మొత్తం వాటర్లోకి వచ్చే వచ్చేలాగా టూ టైమ్స్ వాటర్ పోసుకొని దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. అండ్ టమాటా ఆనియన్ మునిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలండి. Just tomato and onions layer అనేది కంప్లీట్గా మునిగిపోతే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది సైడ్స్కి తేలిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో దీంట్లోకి గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని యాడ్ చేసుకొని మరొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళని యాడ్ చేసుకుందాం. ఒకసారి కంప్లీట్గా తిప్పేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి మధ్యలో తీసి చెక్ చేసుకోండి, ముక్కకి ఉప్పు, కారం, స్పైసెస్, ఈ చింతపండు రసం బాగా పట్టేంత వరకు కుక్ చేసుకోండి. నాకైతే ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. సో టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎండు నెత్తళ్ళ పులుసు రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.